హాయ్ అండి. చూడండి, ఈరోజు కార్తీక మాసంలో చాలా ముఖ్యమైన రోజు కదండి. అందుకే నేను చక్కగా నక్షత్ర దీపాలని ఇలా 27 నక్షత్రాలకి 27 దీపాలు పెట్టి పూజ చేసుకుంటారండి. ద్వాదశి రోజు చేసుకోవచ్చు, అలాగే ఏ రోజు చేసుకోవాలనుకుంటే ఆ రోజు చేసుకోవచ్చండి. అదేవిధంగా నేను ఈరోజు ఉదయాన్నే 5 గంటలకి నిద్రలేచి చెప్తాను కదండి, కార్తీక మాసంలో ఉదయాన్నే నిద్ర లేవగానే మనం ఆకాశంలో కనిపిస్తున్న చుక్కకి నమస్కారాలు తెలియజెప్పుకుని చక్కగా మనం ద్వాదశి దీపాలని పూజ చేసుకుంటే ఎంత మంచిదోనండి. అలాగే ఈ విధంగా నేను పూజ చేసుకున్నాను, అది మీకు చూపిద్దామని చెప్పి ఇప్పుడేనండి పూజ అయ్యింది. ఆ పూజ ముగించుకుని ఇలా వీడియో తీసి మీకు చూపిద్దామని ఎంతో ఆతృతతో ఈ వీడియో తీశానండి. ఏదో నేను చేసేస్తున్నానని కాదండి, చక్కగా మీరు కూడా చూసి ఈ విధంగా మీరు కూడా చేసుకుంటారని నేను భావిస్తున్నానండి. ద్వాదశి రోజు మనం చక్కగా దీపారాధన చేసుకుని అలాగే 27 నక్షత్రాలకి 27 దీపాలు పెట్టుకుని నక్షత్ర దీపాలని అంటారండి. ఇలా పూజించుకుంటే చక్కగా ఎంత శుభమోనండి. అలాగే ఈరోజు నేను చక్కగా ఆ స్వామికి ఆ కైలాసవాసునికి అష్టోత్తరాలతో, అలాగే ఆ కలియుగ వెంకటేశ్వర స్వామికి కుంకుమతో వెంకటేశ్వర అష్టోత్తరం, అలాగే ఆ లక్ష్మీ తల్లికి లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుని కుంకుమతో పూజించుకుని లక్ష్మీనారాయణని నిండు మనసుతో కొలుచుకుంటే ఆ స్వామి మన వెంట ఎప్పుడూ కొలువై ఉంటాడండి. కార్తీక మాసంలో చక్కగా అందరూ ఈ విధంగా పూజలు చేసుకుని ఆ స్వామి కరుణా కటాక్షాలు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే నేను పాలని అలాగే బాదం పప్పు బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించుకుని కొబ్బరికాయ కొట్టి నా పూజ కార్యక్రమాలు ముగించుకుని గుడికి వెళదాం అనుకుంటున్నానండి. గుడికి వెళ్ళి గుడిలో కూడా దీపాలు వెలిగించుకుని వస్తే మనకి ఎంతో శుభం జరుగుతుందండి. ప్రతి ఒక్కళ్ళు చక్కగా ఈ కార్తీక మాసంలో ఎంత వీలైతే అంత చక్కగా పూజించుకుని ఆ శివయ్య అనుగ్రహం, అలాగే ఆ స్వర్ణ ధనలక్ష్మీదేవి అనుగ్రహం, ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన కలియుగ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం, లక్ష్మీనారాయణ అనుగ్రహాన్ని పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు చక్కగా కార్తీక మాసంలో నక్షత్ర దీపాలని పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎప్పుడు చెప్తాను కదండి, మన ఇంట అష్టైశ్వర్యాలతో, మన ఇంట ఎప్పుడు సుఖశాంతులతో మనకి శుభం జరుగుతుందని. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చక్కగా ఈ కార్తీక మాసంలో నక్షత్ర దీపాలు వెలిగించుకోండి. అలాగే చక్కగా ముఖ్యమైన రోజులలో దీపధూప నైవేద్యాలతో ఆ స్వామిని పూజించండి. ఇలా చేయడం వలన చక్కగా అందరికీ ఎంతో శుభాలు కలుగుతాయండి. ఈ మాటలు మీకు నచ్చితే కనుక ఈ వీడియో చూసి లైక్, నేను చేసిన పూజా విధానాలు మీకు నచ్చితే చిన్న కామెంట్ రూపంలో నాకు తెలియచెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.